యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
Welcome to iDream media. Acidity చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ సమస్య వస్తుంది? సో యాసిడిటీ అసలు లక్షణాలు ఏంటి? మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి? వస్తే హెర్బల్ మెడిసిన్ వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ alternative medicine specialist doctor Swathi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
జనరల్గానే చూస్తే అందరూ కూడా ఈ యాంటాసిడ్స్ ఇలాంటివి వాడుతూ సప్రెస్ చేయడమే కానీ దీనికి పూర్తి స్థాయిలో సొల్యూషన్ లేదే అనుకుంటున్నారు. కడుపులో మంట, యాసిడిటీ మనం జనరల్గా మాట్లాడితే ఎందుకు యాసిడిటీ సమస్య ఇంతలా పెరిగిపోయింది?
అవును. కరెక్ట్.
ఈ హెర్బల్ మెడిసిన్ ద్వారా ఎలా తగ్గించవచ్చు దాన్ని?
ప్రాబ్లమ్ ఏమైపోయిందంటే సమస్య వచ్చినప్పుడే మనం బాధపడడం ఎక్కువైపోతుంది. లేదా దానికోసం రూట్స్ వెతుక్కుంటూ ఉంటారు. ఏం చేయాలి? ఎలాగ వెళ్ళాలి? అండ్ సమస్య వచ్చే వరకు దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తాము. వచ్చిన తర్వాత మనకి ఎలా కావాలంటే రిజల్ట్స్ ఇమ్మీడియట్‌గా ఏదో ఒకటి దొరకాలి, వెంటనే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి అని. సో, అలాగే ఏది సాధ్యం లేదండి. అది ఏ హెల్త్ ఇష్యూ అయినా కూడా. దాంట్లో అసిడిటీ అనేది ఇప్పుడు మీరు ఇంట్లో 5, 10 మంది ఉన్నారనుకోండి, మినిమమ్ 50% ఇంట్లో ఐదుగురుంటే ముగ్గురు కన్నా అసిడిటీ ఇష్యూస్ ఉంటున్నాయి. అసలు అసిడిటీని ఎలా చూడాలనేది కూడా చాలా వరకు తెలవదు. ఒక్కొక్కసారి అసిడిటీని ఇంకేదో అనారోగ్యం ఉంది అనుకుని వరీ అయిపోతారు. అసిడిటీలో కూడా చెస్ట్ పెయిన్ వస్తుంది. సో, వాళ్ళు ఎలాగనుకుంటారంటే హార్ట్ ఇష్యూ ఏమో అని కూడా వరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కానీ చాలామందికి తెలవదు, క్రానిక్ అసిడిటీ అనేది సమ్‌టైమ్స్ హార్ట్ అటాక్‌కి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్‌కి కూడా ఒక కారణంగా మారిపోతుంది. అసలు అసిడిటీ అనేది ఎలాగ తెలుసుకోవాలి అనేది కొంచెం మనం దాని గురించి మాట్లాడదాం. ఎలాగంటే చాలామందికి బర్పింగ్ వస్తూ ఉంటుంది, బాగా తేపులు వస్తూ ఉంటాయి.
అవును.
కొంతమందికి ఏమో పొట్ట బాగా ఉబ్బిపోతుంది. కొంతమంది గ్యాస్ని బాగా పాస్ చేస్తారు. కొంతమంది గుండెలో బాగా మంటగా అనిపిస్తూ ఉంటుంది, గాబరాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఒక పించెడ్ పెయిన్ మన చెస్ట్ ఏరియా అంతా పాస్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి అసిడిక్ లెవెల్స్ పెరగంగానే హెడేక్ వస్తుంది, తల పట్టేసినట్టు ఉంటుంది. ఇలాగ రకరకాల సిమ్టమ్స్. ఇది చెప్పడానికి ఒక అసిడిటీయే, కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ చూడండి తెలవకుండానే.
అవును.
కానీ ఇవన్నీ కామన్, అందరికీ ఒకేలాగా ఉండవు, మారుతూ ఉంటుంది. కొంతమందికి మార్నింగ్ టైంలో ఎక్కువ యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉంటాయి, కొంతమందికి మధ్యాహ్నం, కొంతమందికి పడుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళ బాడీ లో ఏదైతే ఫంక్షనింగ్ జరుగుతుందో, ఏదైతే ఇబ్బంది అనేది ఏర్పడి ఉంటుందో ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉంటుంది. సో మనకి ఆ రూట్ అనేది మనం తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అప్పుడే దీనికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. సో ఇవన్నీ సిమ్టమ్స్. సో గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ని పక్కన పెడితే అసలు గ్యాస్ట్రిక్ ఎందుకు వస్తుంది అనేది కూడా చాలా ముఖ్యం.
అంటే ఇంతకుముందు లేదు. సో నాకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో నెల నుంచో, 2 నెలల నుంచో, 3 నెలల నుంచో, లేకపోతే 2-3 ఏళ్ల నుంచో కూడా ఈ ప్రాబ్లం నుంచి సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు గమనించుకోవాల్సినటువంటి సిమ్టమ్స్ ఇవి. ఇప్పుడు నేను ఏదైతే సిమ్టమ్స్ని చెప్తున్నానో వాళ్ళకి తెలిసిపోతుంది ఎప్పుడైతే ఈ కన్వర్జేషన్ని వింటారో, ఓ నేను కరెక్ట్ ఇక్కడే తప్పు చేశాను అనేది. సో అప్పుడు సరిదిద్దుకోవాల్సిన తప్పు ఆ పర్టిక్యులర్ పర్సనే, అప్పుడే వాళ్ళకి ఆ రిజల్ట్ వస్తుంది. దీనికి ఎలాగంటే చాలా మంది చూడండి, ఫస్ట్ రీజన్ ఏంటంటే బాగా స్పైసీ ఫుడ్ తింటూ ఉంటారు. మనకి చాలా రుచులు, మనం తీసుకునే ఆహారంలో షడ్రుచులు ఉన్నాయి, కానీ దాంట్లో ఎక్కువ స్పైసీగా తింటారు, కారం కారంగా తింటూ ఉంటారు. వాళ్ళకి అసిడిటీ వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సెకండ్ థింగ్, స్ట్రెస్ బాగా తీసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయానికి బెంగపడిపోవడం, ఏడవడం, కోపగించుకోవడం, చికాకు పడడం, ఇవన్నీ ఎప్పుడైతే కంటిన్యూస్గా ఉంటాయో అలాంటి వాళ్ళకి కూడా అసిడిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అట్లా ఉంటుందా? అంటే ఇది సైకలాజికల్
ఎమోషన్కి మన ఫిజికల్గా ఏదైతే ఫంక్షనింగ్ ఉంటుందో దానికి రెండిట్లకి చాలా డీప్ రిలేషన్ ఉంటుంది. సో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
అంటే మనం ఫుడ్ తింటేనే అలా వస్తుందేమో అనుకుంటాం,
<laughs> అలాగేముండదు. ఎమోషన్ కూడా ఒక రీజన్. అండ్ కొన్ని మెడికేషన్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల కొన్ని మెడిసిన్స్ని తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కూడా కంపల్సరీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అసిడిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ తీసుకోండి మీరు, వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే అరుగుదల సమస్య ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదైతే తీసుకుంటారో మెడిసిన్స్, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇదొక రీజన్. అలాగే చాలామందికి అలవాటు, పొద్దున్నే లేవంగానే ఖాళీ పొట్టతో కాఫీ టీ తాగుతూ ఉంటారు. ఫస్ట్ ఎంటీ స్టమక్లో వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఒక మార్నింగ్ ఎంటీ స్టమకే కాదు, చాలామంది ఒక అలవాటు, ఇప్పుడు హ్యాబిట్ డ్రింకింగు స్మోకింగు ఎలాగో కాఫీ టీ కూడా అలాగే హ్యాబిట్ అయిపోయింది అందరికీ. కొంతమంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల 6 to 8 to 10 times కూడా కాఫీ టీ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మన గ్యాస్ట్రిక్ లెవెల్స్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఫాస్టింగ్. చాలామంది ఫాస్టింగ్ ఎందుకు చేస్తారు చెప్పండి? ఏదో మంచి జరుగుతుంది,
అవును, డీటాక్స్ అవుతుంది, ఫాస్టింగ్ ఉంటే అసలు మనకి ఏ జబ్బులు రావు అని.
రావు అని చేస్తారు కదా. ఫాస్టింగ్ చేయడానికి కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అది మనం ఎప్పుడైనా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు కొంతమంది, లేదా కొంతమంది ఆఫ్టర్నూన్ స్కిప్ చేసేస్తారు. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, మార్నింగ్ హెల్తీగా ఉండాలని ఏదో ఒక ప్రోటీన్ తీసేసుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ 6-7 వరకు ఫుడ్ అనేది ఏది తీసుకోరు.
అవును.
ఇవన్నీ కూడా మన గ్యాస్ట్రిక్ లెవెల్ని ట్రిగర్ చేస్తాయి. సో వీటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. సో ఎప్పుడైతే ఇలాంటి పద్ధతులు ఆల్రెడీ గ్యాస్ట్రిక్ లేని వాళ్ళకి ఇవన్నీ చేయడం వల్ల వస్తుంది. లేదు ఆల్రెడీ మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పినవి ఏదైతే వాళ్ళు అంటే బేసిక్గా వాళ్ళు ప్రాక్టీస్లో ఉందో అటువంటి వాళ్ళు ఇవన్నీ జాగ్రత్త పడాలి. అప్పుడే దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏమైపోతుందంటే గ్యాస్ట్రిక్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో it will lead to some chronic other health ailments. So first మనం దీని నుంచి బయటపడడానికి ఏం చేయాలి? So they have to change their habits, proper ఫుడ్ని తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అన్ని రకాల షడ్రుచుల్ని మనము పర్సంటేజ్ ఎంత తీసుకోవాలో అలాగుండి అన్నీ తీసుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇది చేయాలి. అలాగే ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొన్ని బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చాలా చాలా హెల్ప్ చేస్తాయి. బేసిక్గా సడన్గా గ్యాస్ట్రిక్ లెవెల్స్ పెరిగిపోయింది అని అనుకోండి, అప్పుడు ఒక బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చాలా హెల్ప్ అవుతుంది. జస్ట్ చెప్తాను, దీన్ని ప్రాణాయామాల్లో కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. But it is very simple, మనం కూర్చున్న చోటే ప్రాక్టీస్ చేయొచ్చు. సో మంచిగా డీప్ బ్రీత్ని నోటి ద్వారా టంగ్ని ట్విస్ట్ చేసి తీసుకోవాలి, ముక్కు ద్వారా. జస్ట్ వన్స్ నేను చూపిస్తా. ఓకే, ఇలాగా మార్నింగ్ ఒక 5 మినిట్స్, ఆఫ్టర్నూన్ ఒక 5 మినిట్స్, ఈవినింగ్ ఒక 5 మినిట్స్ చేస్తే అప్పటికప్పుడే యాసిడిక్ లెవెల్స్ చాలా క్రానిక్గా పెరిగిపోయి ఉంటుంది చూడండి, వాళ్ళకి ఇమ్మీడియట్గా రిలాక్స్ అవుతారు. సచ్ ఎ వండర్ఫుల్ టెక్నిక్, ఇది వాడాలి. అండ్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే time to time first food, sleep, అన్నీ అనారోగ్యాలకి ఇది వర్తిస్తుంది. And water minimum 8 to 8 glasses of water నుంచి ఒక 3 లీటర్స్ వాటర్ అనేది మనం రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనేది అస్సలు రాదు. అండ్ చాలా బెస్ట్ రెమెడీ చెప్తాను దీనికి. మనకి అల్లం ఉంది, మనకి ఈజీగా అవైలబుల్. సో డైలీ అల్లంని చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం లెమన్ అండ్ సాల్ట్ వేసి డైలీ 1 to 2 spoons, చిన్న ముక్కలు కదా ఒక ఇంత, ఓకే. సో దాన్ని రెగ్యులర్గా ఫుడ్లో తీసుకోవాలి, లంచ్తోని డిన్నర్తోని. It's very very good. And అలాగే గ్యాస్ట్రిక్ మీకు క్రానిక్ అవనివ్వండి, అక్యూట్ అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, క్రానిక్ అంటే చాలా ఏళ్ల నుంచి ఉంది, వీళ్ళిద్దరికీ చాలా హెల్ప్ అయ్యే హోమ్ రెమెడీ ఏంటంటే సోంపు.
రోజు ఒక 2 స్పూన్స్ ఆఫ్ సోంపుని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అయిపోయిన తర్వాత మంచిగా చీవ్ చేసి ఆ జ్యూస్ని తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చాలా వరకు జస్ట్ ఈ హోమ్ రెమెడీస్ని ఫాలో అవడం ద్వారా ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేసేసుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. లేదా మీరు చాలామందికి ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకునే అలవాటు ఉంటుంది, చాలా ఎక్కువగా.
ఎక్కువగా తీసుకుని
సో ఈ ఫుడ్ తినేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ తీసేసుకుంటారు. ఇది ఒక మిస్టేక్ అండి. బేసిక్గా మనకేమవుతుందంటే మన పొట్ట భాగంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది తయారవుతూ ఉంటుంది. అదేం చేస్తుంది, బేసిక్గా మనం తీసుకునే ఫుడ్ని ఎంత కావాలో అంటే నెక్స్ట్ లెవెల్కి పంపించే కన్నా ఏదైతే ఫస్ట్ డైజెస్టివ్ ప్రాసెస్ ఉంటుందో ఆ డైజెషన్ అయ్యే ప్రాసెస్ అది అక్కడే కంప్లీట్ అవుతుంది. నేను ఇందాక ఏ అయితే చెప్పాను చూడండి, ఇలా ఇలా చేయడం వల్ల వస్తుంది అని, ఎప్పుడైతే అవన్నీ చేస్తూ ఉంటారో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ లెవెల్ బాగా పెరిగిపోతుంది. పెరిగిపోయి ఏదైతే లేయర్ ఉంటుందో, మనకు ఒక లేయర్ ఉంటుంది, healthy layer, which is very మనకి మూమెంట్కి చాలా హెల్ప్ ఉంటుంది అనమాట. అదంతా డ్యామేజ్ అయిపోతుంది, యాసిడ్స్ అన్నీ పైకి కొట్టేస్తూ ఉంటాయి. సో దీనివల్ల అనమాట ఇవన్నీ జరిగేది. సో ఇది కనుక మనము ప్రాక్టీస్ చేస్తే, నేను ఏదైతే మీకు చెప్పానో ఈ లేయర్ని కూడా డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది.
ఓకే, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
ఆ ప్రొటెక్షన్ ఉంటుంది, యాసిడిక్ లెవెల్స్ని తగ్గిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏం చేయొచ్చు, ఒకటి సోమ్ని చివ్ చేసి తినొచ్చు. కొంతమంది పాపం ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి చివ్ చేయడానికి కష్టంగా ఉంటుంది, పళ్ళ ఇబ్బంది ఉంటుంది.
అవును.
వాళ్ళు ఏం చేయొచ్చు, మంచిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 స్పూన్స్ సోంపు వేసి మంచిగా బాయిల్ చేసి ఆ వాటర్ని సిప్ చేయొచ్చు. సేమ్ వాటర్ని భోజనం చేసేటప్పుడు మధ్య మధ్యలో కూడా కొంచెం సిప్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న స్టెప్స్ తీసుకోవడం వల్ల మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు.
ఎస్.
సపోజ్ నేనైతే కోరుకుంటాను, నేను చెప్పే చిన్న చిన్న హోమ్ రెమెడీస్ వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళకున్న ఇబ్బంది నుంచి బయటకు రావాలి అని. అప్పుడు కూడా వాళ్ళకి సొల్యూషన్ రాకపోతే definitely they can come and meet me in our center, Rudra Healing Center, KPHBలో ఉంది. So they can contact on this number 7416924463.
Yes, ఖచ్చితంగా అండి. సో హెర్బల్ మెడిసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది ఇలాంటి వాటికి అని చెప్తూ ఉంటారు.
అవును, ఇప్పుడు ఎందుకు అని చెప్తాను.
సో
బేసిక్గా యాసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, యాసిడ్ రిఫ్లెక్సెస్ బాగా ఎక్కువైనప్పుడు యాంటాసిడ్స్ తీసేసుకుంటారు. డైజిన్ అను, ర్యాంటాక్ అను, ఓమేజ్ అను డిఫరెంట్గా తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మీకు కాసేపు ఇమ్మీడియట్గా అది శాంతం అయిపోతుంది, మళ్ళీ రిపీట్ అయిపోతుంది. అంటే దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని బదులు మీరు హర్బ్స్ తీసుకుంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే మీకు ఉన్న ప్రాబ్లం రూట్ మీద పనిచేస్తుంది. ఎలాంటి ఇష్యూ అయినా కూడా ఈజీగా మనం దాన్ని తగ్గించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. సో నిజంగానే ఈ యాంటాసిడ్స్ ఇలాంటివి వాడడము లేదా రకరకాల టాబ్లెట్స్ అనేవి వాడడము అప్పటి వరకు సప్రెస్ అవుతూ ఉంటుంది అంతే. సో తగ్గినట్లే తగ్గుతుంది కానీ అది తగ్గదు పూర్తి స్థాయిలో.
తగ్గదు.
సో ఆబ్వియస్లీ మనం లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలి, మీరు అన్నట్లు ఆహార నియమాలు పాటించాలి. సో అంతేకాదు స్ట్రెస్ లేకుండా ఉండాలి. సో మనసుకి గట్టికి సంబంధం ఉందంటే ఇదేనేమో. ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మీరు చెప్పిన చిట్కాలు అయితే చాలా బాగున్నాయి. సోంపు టీ అనేది చాలా మంది ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు.
అవును, ఈవెన్ మీరు గ్యాస్ట్రిక్ ఒకటే కాదండి, మీరు సోంపు టీ తాగిన వాళ్ళకి కాన్స్టిపేషన్ క్యూర్ అయిపోతుంది.
హోటల్స్ అలా వెళ్ళినప్పుడు కూడా అక్కడ సోంపు అనేది ఉంటుంది.
అవునవును.
సో దాని అర్థం ఇదేనేమో.
ఇంతకు ముందు కూడా మన ఓల్డెన్ డేస్ లో ఫుడ్ అవ్వగానే వాళ్ళు కిళ్ళి అని తయారు చేసుకుని తినేవాళ్ళు. దాంట్లో కంపల్సరీ వాళ్ళు కొంచెం లైట్గా న్యాచురల్ సున్నం, ఈ సోంపు వేసుకుని కొంచెం గుల్కంద్ ఉంటుంది, గుల్కంద్ కూడా చాలా మంచిది డైజెషన్కి. ఇవి రెండే పెట్టుకుని వాళ్ళు తినేవాళ్ళు కంటిన్యూస్గా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఫుడ్ తినంగానే we are having this Coke, Pepsi, అవునా కదా?
అవును.
సో అవన్నీ ఇంకా ఏం చేస్తాయి, లేయర్ని డ్యామేజ్ చేసి ఇలాంటి ఇష్యూస్ అన్నీ పెంచుతాయి. So small changes which gives you, మీకు ఒక మంచి హ్యాపీ, ఆనందమైన, సంతోషమైన లైఫ్ ఇస్తుంది అన్నప్పుడు మనం ఎందుకు దాన్ని జస్ట్ మార్చుకోకూడదు?
తగ్గని వాటిల్లో, తగ్గని ఇబ్బందుల్లో ఈ యాసిడిటీ అనేది చాలా పెద్దది. సో దాన్ని హెర్బల్ మెడిసిన్ ద్వారా తగ్గించవచ్చు.
100%.
ఎస్, మీరు అన్నట్లుగా కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం ఇబ్బంది పడుతున్న వాళ్ళు.
తప్పకుండా.
సో న్యాచురల్ రెమెడీస్ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి, వాడుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.